పంపించారు పంపించారు మన డ్రైవర్ తెచ్చిచ్చాడు. ఎక్కడ
ఏడు వస్తుంది. ఎవరండి? ఒక్క నిమిషం, ఐదు నిమిషాలు వెయిట్ చేయండి, పిలుస్తా.
సార్ సార్ ఒకసారి చేసి మీరు వాయి.
మనల్ని వీళ్ళందరినీ పంపించమ్మా, ఎందుకు ట్రాఫిక్ ఇబ్బంది అయిపోతుంది. బాబా మీరు అందరూ వెళ్ళిపోవచ్చు చూసుకునే ట్రాఫిక్.
ఇప్పుడు సార్ సార్
ఇది తెలుగు అయితే కాదు సార్.
తెలుగుడు కాదు, తెలుగుడు కాదు.
పక్కా కనిపిస్తుంది తెలుగు కాదు. మధ్యప్రదేశ్ వాళ్ళు ఉంటారు. పెన్ డ్రైవ్ గుణపం తెచ్చారు తెచ్చారు గుణపం.
కడుపులో చూడు సార్, ఆ కడుపులో ఉంది.
చూసాను.
కడుపులో ఏదో ఎక్కడ టెఫ్ట్ అయినట్టుంది. టెఫ్ట్ అయిన సామాను ఆడి దగ్గర పెట్టుకున్నాం.
ఏడుగురు అంటున్నారు దొరికిపోయారు.
క్లూస్ టీమ్ వచ్చినప్పుడు తీసుకుంది రాగండి.
దొరికే జడకపోతే ఈ దొంగలు అలాంటి వాళ్ళు కాలేజ్ అప్పుడు తీసేసేసి జైలు పడేయాలి లైఫ్లో.
నా పేరు దున్న రవికుమార్ అండి.
హలో, చెప్పండి
పూండి బస్ స్టాండ్ గోల్డ్ షాప్ మాది. గత పాతిక సంవత్సరాలు బట్టి బిజినెస్ చేస్తున్నాం. ఎప్పుడు ఈ రకమైన ఇబ్బంది లేదు. ఈ రాత్రి ఒంటి గంటకి అలా కుక్కలు గట్రా అరిస్తే లేచి చూసాము. మళ్ళీ పోలీసులు వచ్చి నేను బిజీగా పడుకుని పోయాము. పడుకుని పోయి మళ్ళీ అది మళ్ళీ సీసీటీవీ ఫుటేజ్ చూసినప్పటికి రెండు నుంచి మూడు లోన్ ఉందండి. తెల్లవారు లేచి ఐదు గంటలకి ఏడు తాళాలు తీసి పై బయట పడేసి ఉన్నారు. నేను బయట వాళ్ళు చెప్తే గబుకునే మొత్తం తీసి చూసాం అంతే.
ఎప్పుడు నుండి వ్యాపారం చేస్తున్నారు?
మేము పాతిక సంవత్సరాలు బట్టి సార్.
పాతిక నుండి చేస్తున్నారు. ఎప్పుడు ఎంతవరకు మీకు ఎలాంటి సంఘటన జరగలేదు?
రెండు వేల ఇలాంటివి ఏం లేదు సార్.
సరే, ఎంత ఉంటుంది ఏంటి ఐటమ్?
నలభై ముప్పై కేజీలు సారీ నలభై కేజీలు దాటించి యాభై కేజీలు లోన్ ఉంటుందండి.
వెండి
వెండి సార్, వెండి ఐటమ్.
ఉమ్.
గోల్డ్ వంద నుంచి రెండు వందల గ్రాముల లోన్ ఉంటుంది.
అంత పోయిందా? అంత లేదా? అంత పోయిందా?
అంత పోయింది సార్.
యా-
అంటే వేరేగా లాకర్లో కొద్దిగా ఉంది. అది ఇప్పుడు వాళ్ళు లోనికి వెళ్ళొద్దు అంటున్నారు. ఆ లోనికి ఆ లాకర్ వెళ్ళి చూస్తే దానిలో విషయం తెలుస్తుంది. అంతవరకు మనం మేమైతే ఎక్స్ట్రా అవుతుంది.
అంటే అది ఎక్స్ట్రా ఇప్పుడు చెప్పింది కదా ఎక్స్ట్రా అది అది ఉందో లేదో తెలియదు ఇంకా.
ఇంకా అది ఓపెన్ చేయలేదు, నేను వెళ్ళలేదు. ఇంకా పోలీసులు మళ్ళీ మాకు తిడతారు కదా అనేసి మేము వెళ్ళలేదు.
మీరు అప్రాక్సిమేట్లీ ఎంత ఉంటుంది రేటు?
ఏంటండి
బంగారం రేటు రెండు వందల రెండు వందల గ్రాములు అంటున్నారు కదా.
వంద గ్రాములు ఎ- ఎనభై వేలు సార్.
వంద గ్రాములు ఎనభై వేలు, పది ఎనభై వేలు,
పది పది గ్రాములు ఎనభై వేలు.
పది గ్రాములు ఎనభై వేలు సార్.
వంద గ్రాములు ఎనిమిది లక్షలు.
ఎనిమిది లక్షలు.
బా వెండి
వెండికి తొమ్మిది తొ- తొంభై వేలు సార్, తొంభై రెండు వేలు.
తొంభై రెండు వేలు అంటే అవి- అదొక కేజీ, అది నా నలభై రెండు యాభై అంటున్నారు.